దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా సర్వశక్తిమంతుడైన దేవుని గూర్చిన అమూల్యమైన సంగతులను నేర్చుకొనుటకు సిద్ధపడి ఉన్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది మనుష్యులు, ఆ మనుష్యులలో ఎన్నెన్నో కార్యకలాపాలు, ఆ మనుషుల యొక్క చర్యలు ఎన్నెన్నో విధములుగా మనకు కనిపిస్తున్నాయి. సమూహాలు సమూహాలుగా ఏర్పడుతూ వివిధమైనటువంటి పనులను మనుషులు ప్రతిరోజు చేసుకుంటున్నారు. కార్యాలయంలో పని కావచ్చు, లేదంటే ఏదైనా ఒక కర్మాగారంలో పని కావచ్చు. మనుషులు ఆయా ఉత్పత్తులను తయారు చేయటానికి ప్రతిరోజు వారి వారి కార్యక్రమాలలో నిమగ్నమవుతూ ఉన్నారు. మనుషులు జరిగించుచున్నటువంటి ఈ పనులలో మనకు ఒక యాజమాన్యం కనిపిస్తుంది. ఆ యాజమాన్యంలో పెద్ద పెద్ద అధికారాలు, హోదాలు కలిగినటువంటి వ్యక్తులు మనకు కనిపిస్తారు. వారు ఏం చేస్తుంటారంటే వారి క్రింద ఉన్నటువంటి పనివారికి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటారు. అందుచేతనే వారి పేర్లు కూడా director, managing director, general manager, ఇటువంటి పేర్లు ఆ హోదాలకు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని ఇక్కడ నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, భక్తి జీవితంలో మనకు డైరెక్షన్ ఇచ్చేది ఎవరు? భూమి మీద ఎవరైనా ఒక వ్యక్తా, లేక ఇంకెవరైనా ఉన్నారా అంటే ఖచ్చితంగా పరలోకమందున్న దేవుని డైరెక్షన్లోనే ప్రతి భక్తుడు కొనసాగాలి. ప్రతి భక్తుని యొక్క భక్తి జీవితం దేవుని ఆదేశాలను అనుసరించి ముందుకు కొనసాగాలి. అంతే తప్ప భూమి మీద మనుషుల యొక్క డైరెక్షన్లో, మనుషుల యొక్క విధి విధానాలను బట్టి, మనుషుల యొక్క స్వంత ఆలోచనను బట్టి ఎవరైనా నడుచుకుంటున్నారా, అది పూర్తిగా పరిపూర్ణతకు మిమ్మల్ని తీసుకుని వెళ్ళదు. పరిపూర్ణతకు మిమ్మల్ని తీసుకుని వెళ్ళదు. అలాగైతే మరి సంఘంలో నాయకుడు, సంఘంలో పెద్ద ఎందుకు ఉండాలి అని అడిగితే, ఎప్పుడైతే సంఘ నాయకుడు, సంఘ పెద్ద దేవుని యొక్క ఆదేశాలను అనుసరించి జీవిస్తున్నారో అప్పుడు ఆ సంఘము చక్కగా దేవుని మార్గంలో ఉన్నట్టు లెక్క.
కానీ చాలా సందర్భాలలో సంఘ నాయకులుగా ఉంటున్నటువంటి వారు, అలాగే సంఘ పెద్దలుగా ఉంటున్నటువంటి వారు దేవుని యొక్క నిర్ణయాలను పట్టించుకోవటం లేదు, దేవుని యొక్క అభీష్టాలను తెలుసుకోవటం లేదు. వారి యొక్క స్వంత ఆలోచనను బట్టి వెళ్ళిపోతున్నారు. అలాగే విశ్వాసులు కూడా ఏమనుకుంటున్నారు? దేవుని ఆలోచనతో పనే ఉంది, దేవుని వాక్యంతో పనే ఉంది, ఇదిగో మా సంఘ నాయకుడు ఎలా చెబితే అలా వెళదాం, అతని నిర్ణయం లేక ఆమె నిర్ణయం ఎలా ఉంటే అలా మనం నడుచుకుందాం అని అనుకుంటున్నారు. కానీ ఎప్పుడూ కూడా ఆధ్యాత్మిక భక్తి జీవితం దేవుని ఆదేశాలను అనుసరించి ఉన్నప్పుడు మాత్రమే అది పరిపక్వం అవుతుంది, అది పరిపూర్ణతను సాధిస్తుంది. లోకములో అన్ని విషయాలలో కూడా ఆయా మేనేజింగ్ డైరెక్టర్స్ లేకపోతే ఆ సిఈఓస్, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ వారి వారి సంస్థలను, వారి వారి పనివారిని చక్కగా సరైనటువంటి దిశలో నడిపించుకుంటున్నారు. మంచి ఉత్పత్తిని వారు సంపాదించుకుంటున్నారు, మంచి లాభాన్ని వారు పొందుతున్నారు. మరి క్రైస్తవ్యంలో లాభం ఏంటి? క్రైస్తవంలో ఉత్పత్తి అనగా అర్థం ఏంటి? ఆత్మల రక్షణ. నిత్య నరకాగ్ని నుండి మనుషులను రక్షించడమే ఇక్కడ ప్రధానమైనటువంటి ధ్యేయం. మరి ఆ లక్ష్యాన్ని మనసులో ఉంచుకొని దేవుని యొక్క భావాలను తెలుసుకుంటూ దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ ఎంతమంది ఉంటున్నారు? చాలామంది స్వప్రయోజనం కొరకు, స్వార్థ ప్రయోజనంతో ఈ పనులను చేస్తున్నారు, నిర్ణయాలను తీసుకుంటున్నారు. పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. దేవుడు సమస్తమునకు అధికారి. దేవుడు సమస్తమును తనకిష్టం వచ్చినట్టు చేస్తాడు. ఆయన చేతిలోనే మనుషులందరూ ఉన్నారు అని జ్ఞాపకం చేసేటువంటి ఒకానొక వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. లూకాసువార్త 3వ అధ్యాయము 17వ వాక్యాన్ని జాగ్రత్తగా మీరు గమనించండి. లూకాసువార్త 3వ అధ్యాయము 17వ వాక్యం, ఆయన చేట ఆయన చేతిలోనున్నది. దేవుడు మనుషులకు పగ్గాలు ఇవ్వలేదు. ఇదిగో నీకిష్టమైనట్టు నువ్వు జరిగించు, నీకిష్టమైనట్టు నువ్వు జరిగించు, ఈ మనుషులందరినీ సంఘముగా నీ చేతికి అప్పగించేస్తాను, ఇక వారి యొక్క బాధ్యత అంతా నీదే, నువ్వు ఎలా నడిపిస్తే వారు అలా నడుచుకుంటారు అని దేవుడు పగ్గాలను ఎవ్వరి చేతికి ఇవ్వలేదు. ఆయన చేతిలోనే ఆయన చేట ఉన్నది. అంటే మనుషులందరూ కూడా ఆయన వశమున ఉన్నారు. నాయకులైనప్పటికీ, విశ్వాసులైనప్పటికీ, సామాన్యులైనప్పటికీ ఎవరైనా సరే ఆయన చేతిలో ఉన్నారు, ఆయన వశమున ఉన్నారు. వీరందరూ కూడా అనగా భూమి మీద ఉన్నటువంటి నాయకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, లేక బోధకులు కావచ్చు, పరిచర్య చేసేవారు కావచ్చు, వీరందరూ కూడా దేవుని యొక్క ఆదేశాలను అనుసరించి జీవించాలి. దేవుని యొక్క ఆదేశం ఏంటి? దేవుని యొక్క ఆలోచన ఏంటి? దేవుని యొక్క అభిప్రాయం ఏంటి?
ఆయన వాక్యంలో ఉంది. కనుక ఆయన వాక్యానికి ఎల్లప్పుడూ తమ్మును తాము అప్పగించుకుంటూ దేవుడు వారి చేతికి అప్పగించినటువంటి వారిని చక్కగా వాక్యానుసారముగా పెంచాలి, వాక్యములో నడిపించాలి. చూడండి వ్రాయబడిన మాటలు చూడండి. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి తన కొట్టులో గోధుమలు పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయునని అందరితో చెప్పెను. ఆయన ఆధీనంలో ఉన్నారు మనుషులందరూ, ఆయన ఆధీనంలో ఉన్నారు. ఆయన చేతిలో ఒక చేట ఉంటే ఆయన ఎలా అయితే చెరిగేస్తాడో అలాగే మనుషులను కూడా వేరు చేసేస్తాడు. మనుషులను కూడా వేరు చేసేస్తాడు. ఎలా వేరు చేసేస్తాడు? దేవుని కొరకు బ్రతికేటువంటి వారిని, దేవుని కొరకు బ్రతకనటువంటి వారిని. గోధుమలను పొట్టును ఆయన వేరు చేసేస్తాడు. ఒకానొక కాలంలో ఇవన్నీ కూడా కలిసి ఉంటాయి. గోధుమలు, పొట్టు, చెత్త చెదారం అంతా కలిసే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆయన చెరగడం ప్రారంభించాడో, అంటే ఆ వేర్పాటు ప్రారంభించాడో, అప్పుడు గోధుమలు ఒక ప్రాంతానికి వెళ్ళిపోతాయి, ఒక స్థానానికి వెళ్ళిపోతాయి. పనికిరానటువంటి పొట్టు అంతా కూడా మరొక స్థానానికి వెళ్ళిపోతుంది. ప్రస్తుతం కూడా మనం అలాగే కలిసి ఉన్నాం. దేవుని కొరకు బ్రతుకుతున్నవారు, దేవుని కొరకు బ్రతకని వారు కలిసే ఉన్నారు. వాక్య ప్రకారం జీవిస్తున్నవారు, వాక్యాన్ని వ్యతిరేకిస్తున్నవారు కలిసే జీవిస్తున్నారు. అయితే ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన వేర్పాటును మొదలు పెడతాడు, చెరగడం మొదలు పెడతాడు. అప్పుడు గోధుమలన్నీ కొట్టులోనికి వెళతాయి, పొట్టంతా ఆరని అగ్నిలోనికి వెళుతుంది. అంటే నిత్య నాశనానికి అనేక మంది తరలింపబడతారు. అలాగే నిత్య జీవానికి కొందరు వెళతారు, కొందరు ఆహ్వానింపబడతారు. కనుక మనము నిత్య జీవానికి వెళ్ళేవారుగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? మనం ఎలా ఉండాలి? దేవుని ఆదేశాలను పాటిస్తున్న వారముగా ఉండాలి. అంతే తప్ప మన స్వంత అభిప్రాయాలను నెరవేర్చుకునే వారంగా ఉండకూడదు. దేవుని వాక్యాన్ని అతిక్రమించేవారుగా కూడా మనము ఉండకూడదు. అలాగే పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 34వ వాక్యాన్ని కూడా చూడండి. యేసుక్రీస్తు ప్రభువే ఈ వేర్పాటును జరిగిస్తారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఇదిగో దేవుని కొరకు బ్రతికిన వారిని రక్షిస్తాడు, దేవుని కొరకు బ్రతకనటువంటి వారిని శిక్షకు పంపిస్తాడని ఈ వాక్య భాగంలో మనం చూడవచ్చు. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 34వ వాక్యాన్ని చూడండి. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. శిక్ష విధించేది ఎవరు? రాబోయే కాలంలో శిక్ష విధించేది ఎవరికి శిక్ష? పొట్టు, ఆరని అగ్నిలోనికి వెళ్ళిపోతున్నటువంటి పొట్టు, దేవునికి పనికిరానటువంటి మనుషులుగా ఉన్న పొట్టు.
వారికి శిక్ష విధిస్తాడు ఆయన. శిక్ష విధించేది ఎవరు? శిక్ష విధించేది ఎవరనుకుంటున్నారు మీరు? క్రీస్తు యేసే. ఏ క్రీస్తు అయితే మిమ్మల్ని రక్షిస్తున్నాడో ఆ క్రీస్తే ఆయన కొరకు బ్రతకనటువంటి వారిని, ఆయన యందు విశ్వాసం ఉంచనటువంటి వారిని శిక్షిస్తాడు. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. మనలను రక్షించేది ఆయనే, మనలను శిక్షకు పంపించేది కూడా యేసుక్రీస్తు ప్రభువే. కనుక ప్రభువు కొరకు జీవించటం, ప్రభువు యొక్క ఆదేశాలను పాటించడం, ప్రభువు యొక్క ఉన్నతమైనటువంటి లక్ష్యాలను అందుకోవటం ఇది చాలా ముఖ్యం. అంతే తప్ప నేను నా ఇష్టాన్ని నెరవేర్చుకుంటాను, ఇదిగో నా మాట వినేవారు అనేక మంది ఉన్నారు, నేను ఇష్టం వచ్చినట్టుగా దిశను మార్చేస్తాను, నా ఆలోచనను అనుసరించి నేను జీవిస్తానంటే కుదరదు. ఇక్కడ సంఘమునకు శిరస్సు క్రీస్తు. సంఘము యేసుక్రీస్తు ప్రభువుది, మనది కాదు. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘము. కనుక క్రీస్తు ఆదేశాలను పాటించాలి, క్రీస్తు వాక్యమును నెరవేర్చాలి, క్రీస్తు వాక్యమును ఉన్నతముగా మన బ్రతుకులో చూపించాలి. ఈ విషయాలను ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ, శిక్షకు భయపడుతూ, శిక్షకు లోబడుతూ మనం ఎంత మాత్రము కూడా ఆరని అగ్నిలోనికి తరలింపబడే వారముగా ఉండకూడదు. అంటే దైవ చిత్తానుసారముగా మనము నడుచుకోవాలి. ఆత్మల రక్షణార్థమై మనము పనిచేయాలి. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నదన్న సంగతిని జ్ఞాపకంలో ఉంచుకోవాలి. ఆయన మార్గనిర్దేశకాలను మనము ఎల్లప్పుడూ కూడా గౌరవిస్తూ దేవుని వాక్య ప్రకారం మనము జీవించాలి. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, చక్కని సంగతులను మా హృదయమునకు మీరు అనుగ్రహించి మీ కృపలో మమ్మను ముందుకు నడిపిస్తున్నందుకు మా హృదయపూర్వకంగా మీకు కృతజ్ఞతాస్తుతులను తెలియజేస్తున్నాము. మీ మాటలను కేవలము వినువారు మాత్రమే ఉండిపోకుండా మీ మాటల ప్రకారము ప్రవర్తించే భాగ్యమును మా అందరికీ అనుగ్రహించండి. యేసుక్రీస్తు ప్రభువు తన కొరకు బ్రతికిన వారిని నిత్యత్వానికి నడిపిస్తున్నారు. అలాగుననే మీ వాక్యమును విసర్జించిన వారిని, మీ వాక్యమును వ్యతిరేకించిన వారిని శిక్షకు పంపించడానికి కూడా ఆయన సిద్ధమవుతున్నారు. కనుక నాయన, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని వారి స్వచిత్తానికి వారు ప్రాధాన్యతనివ్వకుండా మీ వాక్యమునకు వారు ప్రాధాన్యతనిచ్చేటువంటి భాగ్యమును దయచేయండి. ఏ ఒక్కరూ కూడా లోకములో దేనినో సంపాదించుకొనుట కొరకు వేగిరపడకుండా ఉన్నతమైనటువంటి జ్ఞానమును, నీతిని, యథార్థతను సంపాదించుకునే గొప్ప కృపను పొందగలుగుటకు ప్రతి ఒక్కరూ తమ మనస్సును మీ వైపు మళ్లించుకునే భాగ్యముని మనం కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.